Yeah. Although they might go right into that hay.
కోలూరు వజ్రాల వేటలు అయితే మంచి ఏరియా అయితే కనపడింది అనమాట. ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అది ఏమిటంటే కింబర్లైట్ ప్రాంతం అనమాట. కింబర్లైట్ స్టోన్స్ అయితే పిచ్చి పిచ్చిగా అయితే కనపడుతున్నాయి. ఈ ప్రాంతంలో అయితే వజ్రాలు అయితే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. అందుకే నేను ఈ ప్లేస్ని చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుతున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానదిలో వజ్రాల కోసం కృష్ణానది పరివాహక ప్రాంతాలలో కోలూరు, పులిచింతల, చిట్యాల, కేతవరం ఈ ప్రాంతాలలో వజ్రాలు వెతికేటప్పుడు నాకు ఎదురైన అనుభవాల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింబర్లైట్ స్టోను మామూలుగా లేదు. మనం అడవిలోకి అయితే వచ్చాము, కోలూరు అడవి ప్రాంతాల్లోకి వచ్చాము. నెమళ్ళు అయితే అరుస్తున్నాయి. నెమళ్ళే కాదు, అడవి జంతువులు, అడవి పందులు, జింకలు. ఈ ప్రాంతం అడవి ప్రాంతాల్లో మంచి మంచి క్రూర మృగాలు కూడా ఉంటాయి. తొందరపడి అడవుల్లోకి అయితే ఒంటరిగా రావద్దు. చూశారు కదా, ఇప్పుడు నెమళ్ళు అయితే అరిసినాయి అనమాట. ఇవన్నీ కూడా కింబర్లైట్ రాళ్ళు. ఓరి నాయన, మామూలుగా లేవు కింబర్లైట్ రాళ్ళు. ఓరి నాయన, ఇవన్నీ కింబర్లైట్ స్టోన్స్ ఇవన్నీ.
ఇదంతా కూడా కింబర్లైట్ ప్రాంతమే. ఇలాంటి ప్రాంతాల్లో మాత్రం సన్న సన్న రాళ్ళు ఉన్న ప్లేస్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఆ ప్లేస్ని అయితే అసలు వదిలిపెట్టద్దు. గడ్డి చూడండి ఒక రకంగా ఉంది ఇక్కడ. వీటిలో పాలవంచ రాళ్ళు ఉన్నాయి, కింబర్లైట్ స్టోన్స్. ఇది కొంచెం వెరైటీగా ఉంది. ఇలాంటి స్టోన్స్ని పగలగొట్టాలి. ఈ కింబర్లైట్ రాళ్ళు సన్న సన్న రాళ్ళు పొదిగి ఉన్నాయి చూడండి. ఇలాంటి రాళ్ళలోనే వజ్రాలు, క్రిస్టల్స్ దాగి ఉంటాయన్నమాట. ఇలాంటి రాళ్ళను పగలగొట్టాలి. నెమళ్ళు అరుస్తున్నాయి. మొత్తం అడవి జంతువులు ఉన్న ఈ ప్లేస్లో చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. స్టోన్స్ అయితే మామూలుగా లేదు. ఓరి నాయన, నల్లగా నిగనిగలాడుతుంది స్టోను. స్టోన్స్ చాలా జాగ్రత్తగా దీన్ని పగలగొట్టాలి. అలాగే దీన్ని కూడా పగలగొట్టాలి. ఓ నాయన చూడండి ఎలా ఉంది, అచ్చంగా గోల్డే పొదిగి ఉన్నట్టుంది ఇది. రాయి కూడా మామూలు బరువు లేదు. ఇట్లాంటి స్టోన్స్ని పగలగొట్టాలి. పగలగొడితే కానీ ఏమన్నా అబ్బో మామూలుగా లేదు. కాయ్ అబ్బో మామూలు గట్టిగా లేదు రాయి. సెట్ అయిపోయింది అసలు. సిమెంట్, కంకర, ఇసుక కనుక కలిపేస్తే ఎలా ఉంటుందో అలా సెట్ అయిపోయింది రాయి. చూడండి వీటిలో చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళల్లోనే వజ్రాలు, క్రిస్టల్స్ ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా వెతకాలి. ఓ ఇదంతా కింబర్లైట్ ఏరియా, ఇదంతా కొల్లూరు ప్రాంతం. ఓ నాయన చూడండి ఎలా ఉంది, మరి దారుణంగా ఉంది.
ఓ షాట్, సుత్తి కూడా ఊడిపోయింది. సుత్తి కూడా ఊడిపోయింది కానీ రాయి మాత్రం ఏ మాత్రం పగలలేదు, అంత ఇదిగా ఉంది రాయి. గడ్డ అంతా కూడా కింబర్లైట్ రాళ్ళ గడ్డే. నిగ నిగ నిగలాడుతుంది రాయి మాత్రం. ఇలాంటి రాళ్ళను పగలగొట్టాలి. ఏరియా అంతా కూడా కింబర్లైట్ రాళ్ళకు సంబంధించిన ఏరియా. ఈ ప్రాంతంలో కూడా వజ్రాలు అయితే పిచ్చి పిచ్చిగా వెతికినట్టున్నారు అసలు జనాలు. మొత్తం ఇటు వెళ్ళిపోదాం. అబ్బో, వజ్రాల కోసం మొత్తం కుప్పనే తోమారాడ. మొత్తం గుంతలు గుంతలుగా తోమి పారనూకారు. మొత్తం గుంతలు గుంతలుగా ఇదంతా కుప్ప. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతూనే ఉండారు ఈడ. కొన్ని సంవత్సరాల నుంచి వచ్చినప్పుడల్లా ఒక గుంత తోముతున్నారు. ఇవన్నీ కూడా గుంతలే. ఊరి నాయన, వజ్రాల కోసం తిరగేసి తిరగేసి పారనూకారు వంతన. మొత్తం.
ఇవన్నీ వజ్రాల కోసం తోమిన గుంతలు ఇవన్నీ కూడా. చూద్దాం, ఇటు లోపలికి పోదాం, చెట్టల్లోకి పోదాం. అటు చెట్టల్లో నెమలరుస్తుంది. అడవి జంతువులు ఉన్నాయి ఈ ప్లేస్లో. అడవుల్లోకి అయితే చాలా జాగ్రత్తగా అయితే పోవాలి. క్రూరమృగాలు, అడవి జంతువులు ఉంటాయి. అడవుల్లోకి అమాంతంగా వెళ్ళిపోవద్దు. అడవుల్లో వజ్రాల వేట అనగానే డైరెక్ట్గా అడవిలోకి పోయి వజ్రాలు వెతకొద్దు. ఓరి నాయన, ఇవన్నీ కూడా పాలవంచ స్టోన్స్ ఉన్నాయి ఎక్కువగా ఈ ప్లేస్లో. పాలవంచ గడ్డిదంతా కూడా. రాయి చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా పాలవంచకు సంబంధించిన రాళ్ళు.